హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది మన నెల్లూరు జిల్లా కావలికి దగ్గరలో తిమ్మసముద్రం రోడ్డుకి ఉందండి పొలం. 12 ఎకరాలు. రోడ్డు పేసుకైతే 1 ఎకరా 70 సెంట్లు. దాని నుంచి మళ్ళీ లోపలికి వెళ్తే మళ్ళీ 10-30 వస్తుంది, 10 ఎకరాల 30 సెంట్లు వస్తుంది. మనకి ఒక ఎకరా కాస్ట్ 9 లక్షలు. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మనకి స్పాట్ రిజిస్ట్రేషను పెట్టుకుంటే నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఏంటంటే మొత్తం జామాయిలు వేస్తున్నారు. సాయిల్ మాత్రం రెడ్ సాయిల్, ఎక్సలెంట్గా ఉందండి. కుంకుమ పోలి ఉంది, అంటే సారవంతమైన భూమి. మనకి లారీ కానీ ట్రాక్టర్ కానీ కారు కానీ డైరెక్ట్ రోడ్డు అండి, రోడ్లోకి వెళ్తుంది, చేలోకి వెళ్తుంది. ఎక్సలెంట్ అండి. ఇప్పుడు కొనిపెట్టుకున్న వారికి ఏదైనా చిన్న ఫామ్ ల్యాండ్ లాగా, ఏదైనా గెస్ట్ హౌస్ లాగా కావలి టౌన్కి 30 కిలోమీటర్లు కట్టుకొని అట్లా మనం ఫార్మింగ్ చేసుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళం అవుతాం. మంచి రిటర్న్స్ కూడా వస్తాయి ఫ్యూచర్లో. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ పెరగటం వల్ల మనకి చాలా వరకు అది మనం చెప్పలేదు. ఇప్పుడు కొనిపెట్టుకున్న వారికి మంచి బెనిఫిట్స్ ఉండి మంచి ఇన్కమ్ కూడా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నవారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మాకు ప్రయోజనకరంగా ఉంటుంది. మేము వీడియోలు చేసి పెట్టేదానికి ఇంకొంచెం కృషి చేస్తామండి. మా ఛానల్ ఫాలో అవ్వండి దయచేసి. ఎక్సలెంట్ అండి. మీ పొలాలు, ఇళ్ల స్థలాలు నెల్లూరు జిల్లా ఓన్లీ కావలికి దగ్గరలో ఉన్నట్లయితే మాతో చెప్తే మేము 10 రోజుల్లో మీ ప్రాపర్టీని అమ్మి పెడతామండి. మనదంతా జెన్యున్గా ఉంటుంది. మేము 1% కమిషన్ ఛార్జ్ చేస్తాము, ఎక్కువ తీసుకోమండి. మనదంతా జెన్యున్గా ఉంటుంది. మాతో జర్నీ చేయాలనుకున్నవారు మా నెంబర్కి కాల్ చేయగలరు. మీకు తగిన వివరాలు డీటెయిల్స్ ఇస్తాము. ఎక్సలెంట్ అండి. చుట్టూరు ఫెన్సింగ్ వేసుకొని మీకు అవసరమైన ఫార్మింగ్ టైప్లో ల్యాండ్ చేసుకున్నా కూడా బోర్లు లేవండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ జామాయిల్ మెట్ట కిందనే వస్తుంది. మీరు చేసుకునేటట్లయితే వాటర్ మంచిగా పడుతుంటాయి అక్కడ, మంచిగా రోడ్డు పక్కనే ఉందండి. ఎక్సలెంట్ అండి. 1 ఎకరా 9 లక్షలండి. మనకి నెల్లూరుకి 80 కిలోమీటర్లు వస్తుంది, విజయవాడకి 300 కిలోమీటర్లు వస్తుంది, రాజమండ్రికి 450 కిలోమీటర్లు వస్తుందండి. మనకి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you, thank you, thank you.